విజయవాడ ప్రైమ్ లొకేషన్లో ఒక మంచి ఓపెన్ ల్యాండ్ కోసం చూస్తున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే అండి. ఈ ప్రాపర్టీ ఉన్న లొకేషన్ వచ్చేసండి కానూరు అండి, వినాయక నగరు. మనకి నవత ట్రాన్స్పోర్ట్కి ఆపోజిట్లో అయితే వస్తుంది. ఇక్కడ మొత్తం వచ్చేసి మనకి 82 గజాలు అయితే ఉందండి, 82.5 గజాలు అండి. మనకి సౌత్ ఫేసింగ్ 80 ఫీట్ రోడ్ అయితే వస్తుంది. ఈ ప్రాపర్టీ నుంచి మనకి బందర్ రోడ్డు జస్ట్ ఒక 2 కిలోమీటర్స్ లోపు అయితే ఉంటుంది. జస్ట్ ఒక 2 కిలోమీటర్స్ లోపు అండి బందర్ రోడ్డు. సో చాలా అంటే చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుంది. కానూరు వినాయక నగర్ అండి, నవత ట్రాన్స్పోర్ట్ ఆపోజిట్. ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే అండి 24,14,000 అండి. ఇది స్టార్టింగ్ ప్రైస్. మనకి ఆక్షన్ ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుందండి. చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుంది, మిస్ చేసుకోవద్దు. అక్కడ మార్కెట్ వాల్యూ కన్నా కూడా మనకి చాలా తక్కువ రేటుకి అయితే ఈ ప్రాపర్టీ సేల్కి రావడం అయితే జరిగింది. ఇంకా ఈ ప్రాపర్టీ యొక్క లాస్ట్ డేట్ వచ్చేసండి నవంబర్ 12 అండి. మనకి 14వ తారీఖున అయితే ఆక్షన్ జరుగుతుంది. నవంబర్ 12న లాస్ట్ డేట్ అండి బ్యాంక్ ఆక్షన్లో. సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. సో బందర్ రోడ్డుకి జస్ట్ ఒక 2 కిలోమీటర్స్ లోపు అయితే ఉంటుంది, మిస్ చేసుకోవద్దు ఇలాంటి మంచి ప్రాపర్టీని. సో ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా Dream House Associate YouTube channel subscribe చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టా ఐడీస్ని ఫాలో చేయండి. Thanks for watching.